పొతంగల్ సొసైటీలో 4 కోట్ల రూపాయలు నిధులు కాజేశారా లేక మాయం చేశారా? దీనికి బాధ్యులు కార్యదర్శి భరత్ లేకుంటే ఇతర ఎవరైనా ఉన్నారా? 4 కోట్ల రూపాయలు కాజేశారని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికీ కొలిక్కి రాని సమస్య. సర్వసభ్య సమావేశాలు, ఇతర సమావేశాలు, రైతుల సభ్యులు బైకట్ చేసిన కాజేసిన 4 కోట్ల రూపాయల నిధులు రికవరీ జరిగేది ఎప్పుడో? కార్యదర్శి భరత్ ను సస్పెండ్ చేయాలని, 4 కోట్ల రూపాయలుగా చేసింది కార్యదర్శి భారతేనని రైతుల సంఘాల సభ్యులు గోడును విన్నవించుకునే బాలకులు అధికారులు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక నుంచి గత స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా దీని గురించి పట్టించుకోలేదని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఇప్పటికైనా ఏనుగు రవీందర్ రెడ్డి ఈ సంఘాన్ని కాపాడాలని, సంఘంలో 4 కోట్ల రూపాయలు నిధులు గల్లంత చేసిన వారిని బయటకు తీయాలని, సెక్రటరీ భరత్ ను వెంటనే సస్పెండ్ చేసేలా చూడాలని రైతులు, సంఘ సభ్యులు, ప్రజలు కోరుతున్నట్టు విమర్శలు వినిపిస్తున్నాయి.
ప్రభుత్వ హయాంలోనే డిసిసిబి ఉమ్మడి జిల్లాల చైర్మన్ భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ విధమైన 4 కోట్లు జరిగిందనేది రైతులు సంఘ సభ్యుల ద్వారా ఆ రోజు నిలదీతలు జరిగిన వర్షం కురిసింది. మరి ఈ భరత్ వెనుక ఆయన కూడా ప్రధాన హస్తం ఉందనేది కూడా నిలదీతలు జరిగిన సందర్భాలు ఉన్నాయనేది విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఇన్ని ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం ఆ ప్రభుత్వం మారిపోయింది, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మరి ఈ 4 కోట్ల కుంభకోణం బయట పడుతుందా? దీని వెనుక ఎవరైతే సెక్రటరీ ఉన్నారా, లేకుంటే డిసిసిబి నుంచి ప్రధాన ఎవరైతే రైతులు ఆరోపించారో వారు ఉన్నారా? ఈ ఏదైనా తేలాల్సి ఉంది. మరి ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పైనే రైతులు, సంఘ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ 4 కోట్ల కుంభకోణం బయటపడి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపాలని రైతులు ఎదురు చూస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ తోటి సాధ్యమవుతుందని కూడా ఎదురు చూస్తున్నారు. గతంలో ఎన్నో మార్లు చెప్పులు అరిగేలా రైతులు, సంఘ సభ్యులు తిరిగినా, ఎన్నోసార్లు సమావేశాల్లో చెప్పినా పట్టించుకోలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా ఈ సంఘాన్ని కాపాడడం, సంఘ సభ్యులను కాపాడడం, అదేవిధంగా 4 కోట్ల రికవరీ కూడా జరుగుతుందనేది రైతులు కలగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు రవీందర్ రెడ్డి గారు కానివ్వండి, మరి పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాలని రైతులు, సంఘ సభ్యులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా పొతంగల్ సొసైటీ విశాల సహకార పరపతి సంఘం లిమిటెడ్ పొతంగల్ వద్ద ఉన్నాం. ఈ పొతంగల్ సహకార సొసైటీలో ఇప్పటి వరకు అనేక సార్లు మహాజన సభలు జరిగినాయి, సర్వసభ్య సమావేశాలు జరిగినాయి. రైతులు, సంఘ సభ్యులు అందరూ కలిసి సొసైటీకి సంబంధించిన సెక్రటరీ, కార్యదర్శి భరత్ గారే సుమారు 4 కోట్ల వరకు నిధులు హంఫట్ చేశారు. నిధులంతా 30 సంవత్సరాలకు పైగా నాటి స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
4 సార్లు మినిస్టర్ చేసిండు.
ఎమ్మెల్యేతో పాటు 4 సార్లు మంత్రిగా చేసి స్పీకర్గా చేసిన దాఖలున్నాయి. మరి ఆయన యొక్క ఇలాకాలో 30 సంవత్సరాల ఈ యొక్క ఇలాకాలో బాన్సువాడ నియోజకవర్గంలో ఈ పొతంగల్ సహకార సంఘంలో ఈ విధమైన కుంభకోణం ఇంత పెద్ద జరిగింది. మరి రైతులు ఇంత పెద్ద తిరుగుబాటు చేశారు. ఇంత పెద్ద తిరుగుబాటు చేసినా ఈ సమస్య కొలికి రాలేదు. ఆ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ కంచుకోటగా ఉన్నప్పటికీ ఈ విధమైన సమస్య ఎందుకు వచ్చింది? 4 కోట్ల కుంభకోణం ఎందుకు జరిగింది? దీని మీద స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి నాడు ఎందుకు పట్టించుకోవడం లేదు, పట్టించుకోలేదని రైతులు, సంఘ సభ్యులు కూడా అనుకున్న పరిస్థితులు, ప్రశ్నించుకున్న చర్చలు చేసుకున్న సందర్భాలు, విమర్శలు ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి గతంలో ప్రభుత్వం ఉంది, 4 సార్లు మినిస్టర్గా చేశారు, అప్పుడే ఈ సమస్య కొలికి తేలేకపోయారు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి సమస్య ఇప్పటికైనా కొలికి తెస్తారా, లేకపోతే గతంలో ప్రభుత్వం ఉండి విఫలమయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఏమైనా ప్రతిపక్షంలో ఉండి ఏమైనా దీనికి ప్రజలకు ఏదైతే సహకార సంఘ సభ్యులకు కానీ రైతులకు కానీ న్యాయం చేసే దిశలో పోరాడతారా, లేకుంటే ఏ విధమైన పరిస్థితులు ఈ సంఘాన్ని కాపాడంలో ఆయన ఏ విధమైన చర్యలు తీసుకుంటారని రైతులు ఎదురు చూస్తున్నారు. మొత్తానికి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దీని గురించి పట్టించుకోలేదనే ఆరోపణలు, విమర్శలు మాత్రం జోరుగా వినిపిస్తున్నాయి.